Hello friends, welcome back to our channel. ఈ వీడియోలో మన దగ్గర ఉన్న జాబ్ ఆపర్చునిటీ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు ఇంట్లోనే కూర్చుని ఈజీగా వర్క్ చేసుకుని డబ్బులు ఎర్న్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ప్లాస్టిక్ గ్లాసెస్, ప్లాస్టిక్ స్పూన్లను ప్యాక్ చేస్తూ మనీ అనేది మన పెద్ద మొత్తంలో ఎర్న్ చేయొచ్చు. దీంట్లో భాగంగా మీకు ప్లాస్టిక్ వస్తువులు ఇవ్వడం జరుగుతుంది. వాటిని మీరు నీట్గా ప్యాక్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది. ఇవి ప్యాకింగ్ చేయడానికి అవసరమైతే మెషిన్ కూడా కంపెనీ వాళ్ళే మీకు ఇస్తారు. ఆ మెషిన్ సహాయంతో వీటిని నీట్గా ప్యాక్ చేసిన తర్వాత వాటిని ఒక ప్లాస్టిక్ గ్లాస్కి ఒక్కో డబ్బాలో పెట్టాల్సి ఉంటుంది. మీరు బయటికి ఎక్కడికి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే కూర్చుని ఈ వర్క్ అయితే చేయొచ్చు. మీకు ఒక పెద్ద కార్డ్బోర్డ్ బాక్స్ ప్యాక్ చేయడానికి 20 రూపీస్ ఇస్తారు. ఫ్రెండ్స్, ఇలా మీరు రోజుకి ఎన్ని బాక్సులు ప్యాక్ చేస్తే అన్ని 20 రూపాయలు ఇస్తారు. దీనికి కావాల్సిన మెటీరియల్ మొత్తం కంపెనీ ఇస్తుంది. మీ ప్యాకింగ్ మొత్తం కంప్లీట్ అయ్యాక మీరు ఆ ప్లాస్టిక్ గ్లాసెస్ ఇంకా ప్లాస్టిక్ స్పూన్లు అన్నీ ఒక పెద్ద కార్డ్బోర్డ్ బాక్స్లో నీట్గా సర్ది టేప్తో సీల్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీ దగ్గర నుంచి వాళ్ళు మీరు రెడీ చేసిన బాక్సులు తీసుకుని వెళ్తారు. ఒకవేళ మీ ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉండి డబ్బు ఎలా ఎర్న్ చేయాలి అని బాధపడుతుంటే వెంటనే ఈ వర్క్కి అప్లై చేసుకోండి. ఎందుకంటే ఈ వర్క్ చేసినందుకు మీకు ఏ రోజు డబ్బులు ఆ రోజే ఇచ్చి మీ దగ్గర నుంచి మెటీరియల్ తీసుకుని వెళ్తారు. మీ దగ్గర నుంచి మెటీరియల్ తీసుకువెళ్తుంది. కాబట్టి డబ్బు గురించి ఎటువంటి భయం అవసరం లేదు. దీంట్లో ఎలాంటి టెక్నికల్ వర్క్ లేదు కాబట్టి మీకు ఎలాంటి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అవసరం లేదు. మీకు కావాల్సిందల్లా ఆధార్ కార్డ్ ఇంకా రెండు రీసెంట్గా దిగిన పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కావాల్సి ఉంటుంది. దీనికి మహిళలు, పురుషులు అందరూ అప్లై చేసుకోవచ్చు. ఏ రోజు డబ్బులు ఆ రోజు ఇస్తారు కాబట్టి మీకు బ్యాంక్ అకౌంట్ కూడా అవసరం ఉండదు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.